హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చేయబోయే రెసిపీ ఏంటంటే, ఈ దసరా నవరాత్రులలో 6వ రోజున అమ్మవారు శ్రీ లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణలో దర్శనమిస్తారండి. లలితా త్రిపుర సుందరి దేవికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నం చేసి చూపించబోతున్నానండి. ఇలా బెల్లం పరమాన్నం అనేది ఎన్ని గంటలైనా సరే గట్టి పడకుండా, అలాగే పాలు విరగకుండా కమ్మని రుచితో ఈ బెల్లం పరమాన్నం రెసిపీని మీకు షేర్ చేస్తున్నానండి. అయితే ఇక లేట్ చేయకుండా ఈ బెల్లం పరమాన్నాన్ని ఎలా చేసుకోవాలో వీడియోలోకి చూసిద్దాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ముందుగా ఒక గిన్నెలోకి ఒక చిన్న గ్లాస్ వరకు బియ్యం పోసుకోవాలండి. మీరు తీసుకునే గ్లాస్ అయినా సరే కప్ అయినా సరే అన్ని కొలతలు ఒకే దాంతో తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 2 స్పూన్ల వరకు శనగపప్పు వేసేసుకొని నీళ్లు పోసేసుకొని శుభ్రంగా ఈ బియ్యాన్ని 2-3 సార్లు కడుక్కోవాలండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బియ్యాన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలా గిన్నె నిండా నీళ్లు పోసేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల ఇత్తడి గిన్నె పెట్టేసుకొని మీరు పరమాన్నం దేంట్లో అయితే చేసుకున్నారో ఆ పాత్రను పెట్టేసుకోవాలి. నేనైతే ఇత్తడి గిన్నెలో చేస్తున్నానండి. అలాగే దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ వరకు పాలు పోసుకోవాలి. ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకొని ఈ పాలని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇలా పాలు మరిగేటప్పుడు మనం పక్కన పెట్టి ఉంచుకున్న బియ్యాన్ని నీళ్లు లేకుండా ఈ బియ్యం అయితే పాలలో వేసేసుకోవాలండి. అలాగే ఒకసారి గరిటెతో కలిపేసేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ లోపల ఒక గిన్నె పెట్టేసుకొని మనం బియ్యం ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ వరకు బెల్లం వేసుకొని ఒక పావు గ్లాస్ వరకు నీళ్లు పోసేసుకొని బెల్లాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని పూర్తిగా కరిగించుకోవాలండి ఈ బెల్లాన్ని. ఇదిగోండి, ఇక్కడైతే బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్నం అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా అన్నం మెతుకుని ఇలా నలిపి చూసామంటే మెత్తగా అవ్వాలి. ఇలా మెత్తగా అయిందంటే అన్నం అనేది చక్కగా ఉడికిపోయిందండి. ఇలా అన్నం ఉడికిన తర్వాత మనం పక్కన పెట్టి ఉంచుకున్న బెల్లం పాకాన్ని ఇలా టీ గరిటెలోకి వడపోసేసుకోవాలి. ఏమైనా డస్ట్ ఉంటే పోతుందండి. ఇలా బెల్లం పాకం పోసుకున్న తర్వాత ఈ అన్నంలోకి పాకం మొత్తం కలిసేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. అలాగే ఈ పాకంలో అన్నాన్ని మరొక 2 నిమిషాల పాటు మెత్తగా ఉడికించుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద తాలింపు బాండి పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకొని ఒక 10 నుంచి 15 వరకు జీడిపప్పులు వేసేసుకొని వీటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా నేతిలో వేయించుకున్న జీడిపప్పుల్ని ఉడుకుతున్న పరమాన్నంలోకి వేసేసుకొని గరిటతో ఒకసారి అంతా బాగా కలిపేసేసుకోవాలండి. అలాగే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ బెల్లం పరమాన్నాన్ని కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఒక చిన్న ముక్క పచ్చకర్పూరం వేసుకోవాలండి, నలిపి వేసేసుకోవాలి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదా స్కిప్ చేసుకోవచ్చు పచ్చకర్పూరం అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పరమాన్నం కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని కిందకి దించేసేసుకోవాలి. చూసారా, ఇలా ఉంటే కనుక చల్లారిన తర్వాత కూడా పరమాన్నం అనేది గట్టి పడకుండా కొంచెం పలచగానే ఉంటుందండి.
ఇప్పుడు ఈ పరమాణాన్ని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుందాము. ఇలా పరమాణంలోకి బెల్లం పాకం పోసే ముందర బెల్లం పాకాన్ని చల్లార్చుకున్న తర్వాతనే పరమాణంలోకి పోసుకోవాలండి. అప్పుడే పాలు విరగకుండా పరమాణం అనేది చాలా రుచిగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. అలాగే పరమాణం చేసుకోవడానికి పాలనేవి చిక్కగా ఉండాలండి. గేదె పాలనైనా తీసుకోవచ్చు, ఆవు పాలనైనా తీసుకోవచ్చు, అలాగే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని కూడా తీసుకోవచ్చు, ప్యాకెట్ మిల్క్ అయినా. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండి బెల్లం పరమాణం రెడీ అయిపోయిందండి. ఈ పరమాణాన్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి మీరు కూడా రుచి చూసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.